హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇది ఇందాక ఒక పాట పాడుతుండి అలాగే ఒక చిన్న బిట్టు అయితే కొద్దిగా రాంగ్ వెళ్ళిపోయింది అన్నమాట. అందుకే అది అయితే డిలీట్ చేసి ఇంకా పాడాను. ఇక్కడైతే మామగారు సిక్కుడు కొడుతున్నారు. దానికే ఏం సిక్కుడు అంటారంటే రొంగబొత్తి అంటారన్నమాట. మామ విన్నట్టుగా అయితే ఒక పాట అయితే పాడతాను, చిన్న ఒక రెండు అడుగులు అన్నమాట. ମୋହଟା ଦେଖିଦେଲେ ପେଟ ପୁରି ଯାଇତେ ଆସେ। ସନେ ସନେ ବସିରୁଆ କାଇ ନନି ବଡ଼େ ସରଦା ଲାଗତି ଆସେ। ଏ ସୁର ପାନିକେ ବିରିଜି ପାକେ ମକେ, ଏ ସୁର ପାନିକେ ବିରିଜି ପାକେ ମକେ, ମୋର ମନ ହେସି ଆସେ ରାନୀ, ମୋର ମନ ହେସି ଆସେ। చూసారా ఫ్రెండ్స్, ఇది అయితే రొంగబొత్తి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ రొంగబొత్తి. ఈ సిక్కుడు అయితే మరి తినేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట.
ఈరోజు ఎండ లేదు, మా మామ.
ఈరోజు ఎండ లేదు, మరి కొడుతున్నాడు, మరి సవాట్లేదు, మొత్తం కొద్దిగా పచ్చిగా అయితే ఉంది అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది అన్నమాట. కానీ అప్పుడైతే 10 రూపాయలు రేటు ఉండిద్ది మేము చిన్న ఉన్నప్పుడు. ఇప్పుడైతే మరి వందలు వెళ్ళిపోయింది అన్నమాట కేజీలు. ମୋହଟା ଦେଖିଦେଲେ ପେଟ ପୁରି ଯାଇତେ ଆସେ। ସନେ ସନେ ବସିରୁଆ ନନି ବଡ଼େ ସରଦା ଲାଗତି ଆସେ। ଏ ସୁର ପାନିକେ ବିରିଜି ପାକେ ମକେ, ମୋର ମନ ହେସି ଆସେ ରାନୀ, ମୋର ମନ ହେସି ଆସେ। ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.